మీరు స్టార్స్ ఎవరితోనూ చేయలేదు ఎక్సెప్ట్ Balakrishna తో తప్ప. Balakrishna అండ్ కృష్ణ గారు, కృష్ణ గారితో చేశారు, Balakrishna గారితో చేశారు. బట్ మిగతా ఎనీబడి మీరు చిరంజీవి గారితో చేయలేదు, నాగార్జున, వెంకటేష్, అంటే అప్పట్లో ఉన్న ఆ స్టార్స్ ఎవరితోనూ మీరు యాక్ట్ చేయలేదు. ఏంటి కారణం ఏంటి?
I value each and every actor as a big star. So I don't agree with you that స్టార్స్తో మీరు చేయలేదని నేను అగ్రీ చేయలేను.
అంతేనా?
ఎందుకంటే ఆ, రాజేంద్ర ప్రసాద్ గారు, జగపతి బాబు గారు, సుమన్ గారు,
నేను ఆ లీగ్ పక్కా హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు స్టార్సే. నేను అనేది the commercial ప్లాట్ఫామ్లో ఉండే స్టార్స్ ఎవరైతే ఉంటారో సూపర్ స్టార్స్.
అంటే ఏం లేదు, ఒక చిరు గారితో మాత్రమే నేను చేయలేదు. అంటే వెంకటేష్ బాబు గారితో ఆ, ఒక స్పెషల్ అపియరెన్స్ అయితే చేశాను, చిన్నబ్బాయి ఆ పిక్చర్లో అయితే కె విశ్వనాథ్ గారిది. నాగార్జున గారితో ఎస్ అగైన్ ఒక స్పెషల్ అపియరెన్స్ కిందే మనకు హలో బ్రదర్స్లో కానీ, ఆ తర్వాత వజ్రం అనే ఫిల్మ్లో ఒక సాంగ్ సీక్వెన్స్ వర్క్ చేశాను. ఆ, కాకపోతే చిరుగారితో ఎస్ అది అలా కుదరలేదు, ఎందుకు ఏమో తెలియదు నాకు, అయితే నాకు ఐడియా లేదు.
తెలీదా?
But I value, I respect and I cherish every moment I spent and I worked with all my co-stars, irrespective of their.
Stardom.
మీరు మీడియా వాళ్ళైతే ఇక్కడ వన్, ఇక్కడ టూ, ఇక్కడ త్రీ, ఇక్కడ ఫోర్ అని పెడతారు. నాకు అవన్నీ ఏం తెలియదండి. I respect all of them and I have great respect for them even today.
Amazing. Okay Indraja, జనరల్గా ఒక సినిమాలో యాక్ట్ చేయాలి, లేకపోతే ఫలానా డైరెక్టర్తో యాక్ట్ చేయాలి, ఫలానా బ్యానర్లో యాక్ట్ చేయాలి అని అలాంటి ఒక థాట్ ప్రాసెస్ ఎప్పుడూ జరగలేదా? కనీసం మేనేజర్లను పెట్టుకోవడం, పిఆర్ఓలను పెట్టుకోవడం, వాళ్ళతో pitching for new directors or new concepts అట్లా ఎప్పుడు? ఎందుకలా?
ఏమో తెలీదు, అలా వచ్చిన పిక్చర్స్ చేయడం, వెళ్ళిపోవడం అంతే. అంతకన్నా ఎక్కువగా దాని గురించి ఆలోచించే అంత మెచ్యూరిటీ లేదు.
బట్ I'm sure మీకు మీకు కూడా they could be ఒక మేనేజర్ ఉండటం, మీ మొత్తం సినిమాల ప్రాసెస్లు అవి చూసుకోవడం.
ఆ, ఉన్నారు ఉన్నారు.
మీరు చాలా దెబ్బతిన్నారట కదా ఆ మేనేజర్ వల్ల కూడా, లేదా?
చేచే అదంతా ఏం లేదండి. అంటే ఆయన ఫోన్ వస్తే మాట్లాడతారు, మాట్లాడి ఆ మా ఆ మాట నాకు పాస్ చేస్తారు.
కాల్ సెంటర్లో వ్యక్తులు.
అలాంటి ఒక మేనేజర్ ఉంటారు.
ఏం జరిగిందో చెప్పండి, మీరు ఏదో దాస్తున్నారు.
దాచడం లేదండి, వెళ్ళి మనం మ్, ఒకరిని అప్రోచ్ అవ్వడం కానీ, ఇలా మ్, పలానా ఆర్టిస్ట్ ఉన్నారు, ఈ క్యారెక్టర్కి సార్ మీరు చూడండి సార్, అది సార్ ఇది సార్ అని, సి మన గురించి పిఆర్ చేయడానికే మనం మేనేజర్ పెట్టుకోవడం. ఆ విషయం వాళ్ళకి అర్థం కాకపోతే మనం చెప్పలేం కదా, మనం చెప్పినా వేస్ట్. ఒకరు తను ఏం చేస్తున్నాం అన్న విషయంలో చాలా క్లారిటీగా ఉన్నప్పుడు మనం ఏం మాట్లాడతాం?
Either there are only two ways, either వాళ్ళతోనే అలా వెళ్ళిపోవడం, లేదా వాళ్ళని తీసేయడం, అంతే. ఇంకా వాళ్ళకి వెళ్ళిపోయి మనం అడ్వైస్ చెప్పడం, మీరు ఇలా కాదు ఇలా ఉండండి, వెళ్ళి మీరు మాట్లాడండి, ఒక పది మందిని కాంటాక్ట్ చేయండి, చెప్పండి అని. అది మనం ఎలా చెప్తాం?
బట్ మీరు అది చెప్పడానికే కదా తన్ని మీరు ఎంప్లాయ్ చేసింది.
అది చెప్పడానికి కాదు, ఆయనంతటా ఆయన ఏదైనా ఒక ఆఫీస్ పట్టుకొస్తే మనం వర్క్ చేయొచ్చు. క్వశ్చన్ అయితే అడగచ్చు, మీరెందుకు నో మీ వర్క్ మీరు ఎందుకు కరెక్ట్గా చేయట్లేదని క్వశ్చన్ అయితే అడగలం. కానీ how can we force anyone to go and do it this for me, అది ఎలా అడుగుతాం?
కానీ దానివల్ల కూడా మీకు నష్టం కూడా జరిగింది కదా. అంటే సినిమాలు రావటం పక్కన పెట్టండి, మధ్యలో చాలా సినిమాల్లో మీరు డాన్స్ అంటే డాన్సర్గా వెళ్ళాలి, ఐటమ్ సాంగ్స్ చేయాలి, <clears throat> కొన్ని కొన్ని సినిమాలు ఒక series of.
లేదు, it is part and parcel of a heroine's life అండి. ఊరికే ఐటమ్ సాంగ్స్ అని చెప్పలేము, అది ఒక స్పెషల్ అపియరెన్స్.
బట్ అది కంటిన్యూ అయింది కదా కంటిన్యూస్గా రెండు మూడు సినిమాలు.
ఒక త్రీ ఫోర్ ఫిల్మ్స్ అయింది. అయినప్పుడు నేను స్టాప్ చేశాను. ఇంకా చాలా బలంగా చెప్పి స్టాప్ చేశాను, I'm not doing it again, మీరు మళ్ళీ ఇలాంటి ఆఫర్ అయితే తీసుకొస్తే నేను చేయను అన్నది విషయం గట్టిగా చెప్పాను ఆయనకి. కానీ అది అది పెద్ద మైనస్గా ఏం మారలేదు, it is okay, but I'm not interested in that. అదే
ఏంటంటే స్పెసిఫిక్ రీజన్ ఉందా?
డెఫినెట్గా I'm a heroine, I I come here to work as a heroine, not as a dancer.
But చాలామంది టాప్లో ఉన్న హీరోయిన్స్ కూడా ఐటమ్ సాంగ్స్ చేస్తున్నారు కదా, that's nothing objectionable.
అదే ఒక్కటి ఎక్కడో ఒక్కటి ఒక పిక్చర్లో రెండు పిక్చర్లో అయితే ఓకే, మళ్ళీ అదే కంటిన్యూ అయిపోతే ఇది మర్చిపోయే దానికి వెళ్ళిపోతారు కదా. So I don't want to be a part of that.
అయితే ఒక సినిమాకి మీకు చెప్ప పెట్టకుండా అడ్వాన్స్ కూడా తీసేసుకొని మీరు చెయ్యాలి అని చెప్పిన సందర్భంలో you put your foot down అంట.
బలవంతం పెట్టారు. అవును, అది శోభన్ బాబు గారిది ఒక ఫిల్మ్. ఆ ఫిల్మ్ అయితే ఏదో ముగ్గురు నలుగురు హీరోయిన్స్. అప్పుడు అది కొంచెం ఫేమస్, ఒక ట్రెండ్, ఇద్దరు ముగ్గురు హీరోయిన్స్ ఒక హీరోతో పాట చేయడం అనేది.
ట్రెండ్.
ఆల్రెడీ నేను ఒక త్రీ ఫోర్ సాంగ్స్ అలా చేసేసాను స్పెషల్ అపియరెన్స్ కింద. మళ్ళీ మళ్ళీ అవే చేయాలంటే కష్టం కదా, సో కొంచెం గట్టిగా చెప్పాను, లేదమ్మా నేను అడ్వాన్స్ తీసేసుకున్నాను, ఈ ఒక్క సాంగ్ చేసి పెట్టు, ఒక్క సాంగ్తో ఫినిష్, ఇక ముందు మీరు అడ్వాన్స్ తీసుకున్నాను, నేను మాట ఇచ్చేసాను, అది చేసేసాను, ఇది చేసేసాను అని అంటే మాత్రం డెఫినెట్గా నేను చేయను, నాకు I'm not interested, I'm not comfortable అన్నది చెప్పేశాను.
ఒకసారి క్యారెక్టర్ డిమాండ్ చేస్తే ఎక్స్పోజ్ చేయటం లాంటివి కూడా మీరు చేశారు. అప్పట్లో మీ మీద ఆ రిమార్క్ కూడా ఉంది, ఇంద్రజ చాలా ఎక్స్పోజ్ చేస్తుంది.
అరే రిమార్క్ అంతా ఏం లేదండి, ఎక్స్పోజింగ్ గురించి పెద్ద అవగాహన లేదు. వాళ్ళు ఏం కాస్ట్యూమ్ పట్టుకొస్తే వేసేసుకునేదాన్ని.
అంతే క్వశ్చన్ చేసేవారు కదా.
ఎందుకు క్వశ్చన్ చేయాలి? When I'm looking good, నేను బాగుంటేనే కదా ఇస్తారు, బాగాలేకపోతే ఎవడైనా తీసుకొచ్చిస్తాడా? I'm good, I'm looking good, and that character demands because I'm playing as a heroine. I'm not a character artist.